Hi అందరికీ, welcome back to Sweety SS vlog. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే కిచెన్ టిప్స్ 20 తీసుకొచ్చేసానండి. నా గొంతు కొంచెం బాగాలేదు, జ్వరం జలుబు ఉండేసరికి వాయిస్ ఇలా వస్తుంది, ఏమనుకోవద్దు. ఈరోజైతే చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి, చాలా బాగా హెల్ప్ అవుతాయి. తప్పకుండా వీడియో మాత్రం ఫుల్ చూడండి. ఓకే, ఫస్ట్ టిప్ వచ్చేసి కుక్కర్లో స్పూన్ వేసి చూడండి, నిజంగా షాక్ అవుతారు. అంటే ఇది మనకు ఎంత బాగా హెల్ప్ అవుతుందంటే అంత బాగా హెల్ప్ అవుతుంది. ఏం లేదండి, మనము పప్పు ఉడకబెట్టేటప్పుడు ఏమవుతుంది, పప్పు అంతా పైకి పొంగిపోయి మొత్తం గ్యాస్ స్టవ్ అంతా ఆగమాగం అయిపోతుంది. దాన్ని కడగాలంటే చాలా చిరాకు వస్తుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే, ఇలా పప్పు ఉడకబెట్టేటప్పుడు ఈ పప్పు కుక్కర్లో స్పూన్ వేసేయండి. స్పూన్ వేసి మనం విజిల్ పెట్టేసామనుకోండి, పప్పు మనం పైకి పొంగకుండా చాలా ఈజీగా ఉడికిపోతుంది. చూడండి, పైన అసలు ఏమాత్రం పొంగు అనేది రాలేదు, కానీ పప్పు మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూడండి, స్పూన్ అయితే నేను ఇలా వేశాను, పప్పుని ఇలా ఉడకబెట్టేశాను. బాగుంది కదా టిప్పు. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మిక్సీ జార్లనండి కడిగి మనం బోర్లించేస్తాము. కానీ ఎప్పుడైనా సరే మిక్సీ జార్లని బోర్లించకూడదు. అలా బోర్లిస్తే ఏమవుతుందంటే లోపల తడి అనేది అలానే ఉండిపోతుంది. కానీ పూర్తిగా డ్రై అయితేనే మనం నెక్స్ట్ వాడుకోవడానికి అది ఫ్రీగా తిరుగుతుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే, క్లిప్స్ ఉంటాయి కదా, బట్టలు ఆరబెట్టే క్లిప్స్ని ఇలా చక్కగా మూడు దిక్కులా పెట్టేసి ఇలా పైకని ఇలా బోర్లించామనుకోండి, కింద స్పేస్ అనేది ఉంటుంది కాబట్టి నీళ్ళన్నీ కిందికి పోతాయండి, డ్రై అయిపోతుంది, చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలా పాయింట్ మీద అండి మొత్తం బొగ్గు మరకలండి. యాష్ అనేది మొత్తం ఆయిల్ తోటి కలిసి ఉన్న ప్లాంట్లో పనిచేస్తారు మా సారు. అయితే అక్కడ అంతా ఇలా మొత్తము వర్షానికి మొత్తం మీద పడిపోయిందండి. అది పోవాలంటే కొంచెం కష్టము, యాష్ అస్సలు పోదండి, మొత్తం నల్లగా ఉంటుంది బొగ్గు అయితే. అయితే దీని మీద ఏం చేస్తున్నా అంటే వంట సోడా వేస్తున్నాను. పైనుంచి నిమ్మ చెక్కనైతే రుద్దేయాలి. అలా రుద్దితేనే ఆ మరకలు అనేటివి పోతాయి. కొంచెం ఆయిల్ ఆయిల్ ఉంటుంది అన్నట్టు కొంచెం కష్టం అవుతుంది. దీన్ని వదిలించాలంటే మాత్రం చాలా పెద్ద పనే అండి. కొత్త పాయింట్ అంత పాడు చేసుకొని వచ్చారు. పైనుంచి ఏం చేయండి అంటే కొంచెం సర్ఫ్ అండి, మీ దగ్గర ఏ సర్ఫ్ ఉన్నా సరే లేకపోతే ఏదైనా లిక్విడ్ ఉన్నా సరే అలా రుద్దేసేయండి. ఓకే, ఇలా కొంచెం రుద్దిన తర్వాత ఏం చేయండి అంటే కొంచెం ఒక రిన్ సోప్ అండి, రిన్ సోప్ని వేసి కొంచెం తడి చేసేసి ఇలా రుద్దిన తర్వాత బ్రష్ తీసుకొని కనుక రుద్దామనుకోండి, ఆ మరకలు అనేటివి మొత్తం మాయమైపోతాయి. కొంచెం పని ఎక్కువనే అవుతుంది, కానీ వదిలించాలి కదా, నీట్గా అయిపోతాయి. చూడండి, ఒక్క చుక్క మరక లేకుండా చాలా ఈజీగా రిమూవ్ అయితే అయిపోయింది. అంటే కొంచెం కష్టపడాల్సిందే, కొత్త బట్టలని అలా వదిలేయలేము కదా, కాబట్టి ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. ఏమైనా బొగ్గు మరకలు అంటే యాష్ పడేటప్పుడు మాత్రం ఆయిల్ మరకలు ఉన్నప్పుడు ఇలా రుద్దేస్తే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఇదైతే హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి ఎగ్స్ అండి. మనము ఉడకబెట్టినప్పుడు కోడిగుడ్లు మంచిగా ఉడకకుండా మనం పొట్టు తీసేటప్పుడు, ఆ సెల్స్ తీసేటప్పుడు ఏమవుతుందంటే కొంచెం పగిలిపోయినట్టు, సగం ఊడి సగం ఊడకుండా కొంచెం గాబర గాబర పెట్టేస్తాయి కదా, చూస్తే అసలు మంచిగా అనిపించవు. ఎగ్స్ మంచిగా సెల్స్ బయటకు వస్తేనే నీట్గా మంచిగా కనిపిస్తుంది. ఏం చేయండి అంటే ఉడకబెట్టేటప్పుడు ఒక 2-3 డ్రాప్స్ అయితే ఆయిల్ వేసి ఉడకబెడితే ఇలా చూడండి, ఎక్కడ పగుళ్ళు ఏర్పడకుండా మంచిగా పొట్టు కూడా రిమూవ్ అయిపోయి ఎగ్స్ అయితే చక్కగా ఉంటాయండి. ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయ్యి కాస్తూ ఉంటాం కదా, మీగడను అంటే చక్కగా మనము మిక్సీ జార్కి వేసి నేను పట్టుకున్నాను. దీన్ని పైకి మనం వేడి చేసేటప్పుడు ఏమవుతుందంటే మొత్తం పొంగిపోయి గ్యాస్ స్టవ్ అంతా పాడవుతుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఇదే వెన్నని ఏం చేయండి అంటే మొత్తం పైన మొత్తం ఇలా రుద్దేసేయాలండి. రుద్ది కనుక మనము వేడి చేసామనుకోండి, అది పైకి పొంగినా కూడా అంటే బయటికి రాకుండా పొంగిపోకుండా మళ్ళీ కిందికే కూర్చుండిపోతుంది. మనకు స్టవ్ మీద పొంగకుండా మనకు కొంచెం పని అనేది ఈజీ అవుతుంది. చూడండి, నేను హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను, కానీ పైకి రావట్లేదు, అక్కడి వరకే ఆగిపోయి మళ్ళీ కిందికి కూర్చుంటుంది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. కొనలకి ఇలా రుద్దేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక హ్యాంగర్ తీసుకోండి. దీనికి వచ్చేసి సాక్స్ ఎక్కిచ్చేసేయండి రెండు సైడ్లు. ఇటొక్క సాక్స్ను అటొక్క సాక్స్ను కనుక మనము తొడిగేసామనుకోండి, ఇప్పుడు దీంతో మనం ఏంటంటే కొంచెము బెడ్స్ కింద కానీ లేకపోతే కొంచెము గ్యాప్ తక్కువగా ఉన్న వాటి కింద చీపురు కట్ట వెళ్ళదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే చక్కగా దీంతో ఇలా తూడ్చినట్టు చేసామనుకోండి, డస్ట్ అనేది బయటకు వచ్చేస్తుందండి. చూసండి, ఈజీ అవుతుంది పని కూడా, కొంచెం తుడవడానికి కూడా ఇబ్బంది పడకుండా చక్కగా డస్ట్ని అయితే రిమూవ్ చేయొచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏదైనా ఆకుకూరలు తీసుకొచ్చినప్పుడు వాటిని చక్కగా నీళ్ళలో అయితే కడిగేసుకుంటాము. కానీ ఎప్పుడు ఉప్పు మాత్రమే వేసి కడిగేస్తాము, ఒక 10 నిమిషాలు అట్లా నానబెట్టేసి. కానీ ఈసారి పసుపు యాడ్ చేయండి. ఏ ఆకుకూరలు తీసుకొచ్చినా సరే తప్పకుండా పసుపు వేసి మనం ఒక 10 నిమిషాలు అలా నానబెట్టేసి తర్వాత శుభ్రంగా కడుక్కున్నాం అనుకోండి, ఏమైనా పురుగులు ఉన్నా వాళ్ళు ఏమైనా ఫర్టిలైజర్ గిట్లా వేసి ఉంటారు కదా, అది కూడా రిమూవ్ అయిపోతుంది. ఈసారి అయితే ట్రై చేయండి. నేను పాలకూరనైతే ఇలా శుభ్రంగా చేసేసుకున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక గిన్నెలో అయితే ఒక పెద్ద గ్లాసుడు నీళ్ళు, ఒక టేబుల్ స్పూన్ అంత వాము వేసుకుంటున్నాను. దీన్నైతే ఒక గ్లాసెడు నీళ్ళు ఒక కప్పు నీళ్ళు అయ్యేంత వరకు మనము దీన్నైతే ఉడికించాలి. ఇలా ఉడికినప్పుడు ఏమవుతుంది, బాయిల్ అయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. చూసారా, చక్కగా రెడ్ కలర్లోకి వచ్చేసింది. అంటే వాము వాటర్ని నేను తయారు చేశాను. అయితే ఈ వాము వాటర్ని తీసుకోవడం వల్ల ఏంటంటే విపరీతంగా జలుబు దగ్గు ఉన్నప్పుడు, దగ్గు మెయిన్ అండి, నైట్ పడుకునే పోయే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకుంటే మనకు దగ్గు రాకుండా చాలా హెల్ప్ అవుతుంది. నేను ప్రజెంట్ అయితే వాడుతున్నాను, మీకు కూడా వీడియో పెట్టేశాను, చూసేయండి, ట్రై చేయండి, వర్షాకాలం కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్టడీ చైర్ అండి. వీటికి ప్లాస్టిక్ వస్తూ ఉంటాయి కదా కాళ్ళ కింద. ఇప్పుడు ఏంటంటే వాటికి ఊడిపోయాయండి. అవి ఇటు ఇటు అటు ఇటు జరుపుతూ ఉంటే ఏమవుతుందంటే టైల్స్ మీద మొత్తం గీతలు పడుతున్నాయండి. ఇలా గీతలు పడకుండా ఉండాలంటే ఏమైనా పాత సాక్సులు ఉంటే చక్కగా ఈ కాళ్ళకైతే ఇలా తొడిగిచ్చేసేయండి, సౌండ్ రాకుండా ఉంటుంది. పిల్లలు అటు ఇటు నడిచినా కూడా వాళ్ళకు గీరుకోకుండా దెబ్బలు తగిలించుకోకుండా హెల్ప్ అవుతుంది. ఈసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి. ఏదైనా రబ్బర్ బ్యాండ్ కానీ లేకపోతే దేన్నైనా సరే తొడిగిచ్చేస్తే ఆ సాక్సులు ఇటు అటు జరగకుండా స్టిఫ్గా ఉండిపోతాయి. ఓకే, నెక్స్ట్ టిప్ వచ్చేసి కళ్ళద్దాల బాక్సులు ఉంటాయి చూడండి, ఇంట్లో అయితే చాలానే ఉంటాయి. వాటిని పడేస్తూ ఉంటాం కదా, అలా వాటిని ఏం చేయండి అంటే ఈసారి ఎటైనా ఊరు వెళ్ళేటప్పుడు మనకు హ్యాండ్ బ్యాగ్స్లలో మనకి కావాల్సిన కొన్ని లిప్స్టిక్లు కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ అలాంటివి ఉంటాయి కదా, వాటిని ఇలా బాక్స్లో పెట్టేసి మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, అన్నీ ఒకే చోట మనకి చక్కగా దొరికిపోతాయి, ఈజీ కూడా అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి కరివేపాకు తీసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ కరివేపాకు ఉంటే ఫ్రెష్ తీసుకోండి, లేదంటే కొంచెం ఎండినట్టు ఉన్న వాటిని తీసుకున్నా ఓకే. ఒక ఉల్లిపాయనైతే తీసుకున్నా. ఇప్పుడు కరివేపాకును మొత్తం ఇలా ఆకులు కట్ చేసి నేను మిక్సీ జార్కి అయితే వేసేసుకున్నాను. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుంటున్నా. నెక్స్ట్ ఏం చేయండి అంటే నేను పక్కన పెట్టేసి ఉల్లిపాయనైతే చక్కగా కట్ చేసుకోండి. మొత్తం పొట్టునైతే రిమూవ్ చేసుకోవాలి పైనుంచి.
ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక ప్లేట్లో ఒక పీలర్ తీసుకొని దీన్ని మంచిగా తురిమేయాలి. ఉల్లిపాయ మొత్తం ఇలా తురిమి పెట్టేసుకుంటే ఓకే, ఇలా తురిమేసాను. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే దీని నుంచి రసంని అయితే పిండుకోవాలి. ఒక టీ జాలి తీసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని ఇప్పుడు తురిమిన ఈ ఉల్లిపాయని, ఈ పేస్ట్ లాగా ఉంది కదా, దీన్ని గట్టిగా కనుక మనం ప్రెస్ చేసామనుకోండి దీని నుంచి రసం అనేది వస్తుందండి. చూడండి, ఒక ఉల్లిపాయకైతే 2-3 టేబుల్ స్పూన్ అంత రసం అయితే వస్తుంది. ఓకే, చక్కగా ఇలా రసం పిండుకున్న తర్వాత ఇందులో కరివేపాకు, ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ కరివేపాకుని ఇందులో వేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్ ఉంటే దాన్ని పేస్ట్ చేసుకొని కూడా కలుపుకోవచ్చు, బట్ నా దగ్గర ఫ్రెష్ లేదు, కొంచెం డ్రై అయిందే ఉండింది. దాన్ని అయితే నేను ఇలా పౌడర్ లాగా చేసుకొని ఇందులో కలిపేసుకొని జుట్టుగా అయితే పెట్టుకోవాలండి. అంటే ఇప్పుడిప్పుడే గ్రే హెయిర్ వస్తూ ఉంటుంది చూడండి, తెల్ల జుట్టు, అలాంటి జుట్టు రాకుండా ఉండడానికి మనకు ఇలా స్కాల్ప్కి అయితే వేసుకొని ఒక 25 నిమిషాలు ఉంచుకొని మనం వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకు తెల్ల జుట్టు రాకుండా చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, వారానికి ఒకసారి పెడితే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి పూరీలు. పూరీలు చేసేటప్పుడు చాలామందికి బాగా మంచిగా పొంగుతూ రావు, కొంచెము ఫ్లాట్గా వస్తాయి కదా, కొంచెము గట్టిగా పడిపోతూ ఉంటాయి. కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. కొందరికి పిల్లలకి ఎలా ఇష్టపడతారు, కొంచెం సాఫ్ట్గా ఉంటేనే ఇష్టపడతారు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మందంగా చేసామనుకోండి పూరీలు అనేటివి, పూరీలను మందంగా చేసి ఆయిల్లో కాగుతున్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం ప్రెస్ చేస్తూ మనము వేసిన వెంటనే కొంచెం ప్రెస్ చేస్తే కనుక మనము వేయించామనుకోండి, ఫ్రై చేస్తే అవి చక్కగా పొంగుతూ వస్తాయండి పూరీలు. పొంగుతూ వచ్చిన పూరీలు ఎట్లుంటాయంటే మనకు మెత్తగా తినడానికి చాలా బాగా ఉంటుంది. కొందరు ఇలా ఇష్టపడతారు, కొందరేమో కొంచెం స్టిఫ్గా ఉన్నది ఇష్టపడరు. చూడండి, ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే సరిపోతుంది, పూరి మంచిగా పొంగిపోతుందండి. ఈ చిన్న టిప్పుని మీరు ఫాలో అయ్యి పూరీలు చేయండి, చాలా బాగా పొంగుతూ వస్తాయి. చూడండి, ఇలా పూరీలు అయితే ఎంతసేపు అయినా సరే ఇలానే ఉంటాయండి. ట్రై చేయండి ఈసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక నిమ్మకాయని తీసుకుంటున్నాను. దీనికి సగానికి కట్ చేసుకోవాలి. దీన్ని గ్యాస్ స్టవ్ బర్నర్ ఉంది కదా, దీని మీద పెట్టి చూడండి, నిజంగా మెరాకిల్ లాగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఈ బర్నర్ని తీసేస్తున్నాను. లోపల ఏముంటుందంటే చాలా వరకు నల్లగా డస్ట్ అనేది ఫామ్ అయిపోయి ఉంటుందండి. దానివల్ల మనకు మంట అనేది క్లియర్గా రాదు. చూడండి, నేను కొంచెం నిమ్మరసం పిండేసి ఒక టిష్యూ పేపర్ తీసుకొని దీన్ని క్లీన్ చేస్తున్నాను. ఇలా అయితే తప్పకుండా ఒక నెలకు ఒకసారి కానీ 15 రోజులకు ఒకసారి కానీ క్లీన్ చేసుకోవాలండి. ఆ నల్లగా ఉన్నదంతా పోయి మనకి మంచిగా మంట అనేది మంచిగా వస్తుందండి. దీనివల్ల ఏమవుతుందంటే గిన్నెలు అనేటివి నల్లగా అయిపోతూ ఉంటాయి. మనము వంట చేసేటప్పుడు. ఓకే, అలా దాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఒక బౌల్ తీసుకుంటున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అంత శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ అంత వంట సోడా తీసుకుంటున్నాను, కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఒక లెమన్ అండి, ఫుల్ లెమన్, 2 నిమ్మ చెక్కలను అయితే ఇలా చక్కగా వేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎంత బాగా పొంగింది. దీన్ని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు బాణాలు చూడండి, ఇది కొంచెం బ్లాక్ కలర్లో ఉంది కదా. దీన్ని అయితే ఇలా రుద్దేసి ఒక బ్రష్ తోటి రుద్దేసి ఒక 10 నిమిషాలు అయితే అలా పక్కన ఉంచేయాలి. లోపల వైపు బయట వైపు మొత్తం ఇలా రుద్దేసి చూడండి మనకి ఎంత నల్లగా వస్తుందో అసలు. చూడండి ఎంత మురికి వస్తుందో అసలు. అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలండి. ఓకే, ఇది ఒక 10 నిమిషాలు అయిపోయిన తర్వాత దీంట్లో వేడి నీళ్ళు పోయాలి. బాగా మసులుతున్న నీళ్లు పోసి మనం గనక దీని ఒక్కసారి రుద్దేశామనుకోండి, అయితే దీని హోల్స్ అనేటివి ఏంటంటే మొత్తం బ్లాక్గా వస్తూ ఉంటే ఈ హోల్స్ అనేటివి మొత్తం నల్ల నల్లగా అయిపోయి మనకి మంట అనేది సరిగ్గా రాకుండా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా క్లీన్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి మంచిగా మంట వస్తుంది, గిన్నెలు కూడా నల్లగా మారకుండా ఉంటాయండి. అదేవిధంగా కడిగేటప్పుడు కంపల్సరీ ఒక సేఫ్టీ పిన్ తీసుకొని ప్రతి రంధ్రాన్ని అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. అలా అయితేనే లోపల ఏమైనా ఉన్నా కూడా మస్సి లాంటివి మొత్తం పోయి హోల్స్ అనేటివి ఓపెన్ అయిపోయి మనకి మంచిగా గ్యాస్ అనేది మంచిగా మండుతూ ఉంటుంది, వేస్ట్ కాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈసారి అయితే ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసింది, ఎంత బ్లాక్గా ఉన్నది కొంచెం మనకి తెల్లగా అయిపోయింది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి టవల్స్ అండి. చాలా టవల్స్ని మనం అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాము, సరిగా మడత పెట్టక పెడతా ఉంటే చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటాయి కదా. వీడియోలో చూపిస్తున్నట్టుగా లెఫ్ట్ సైడ్ నుంచి ఒక సైడు ఇలా మధ్యలోకి మడత పెట్టేసి రైట్ సైడ్ నుంచి పైనుంచి వేసేయండి, ఇలా ఫోల్డ్ చేసేయండి. ఈ లోపలకి ఇలా జోపించేసామనుకోండి, టవల్ మనం ఎక్కడ విసిరేసినా కూడా మడత పోదు, స్టిఫ్గా ఉంటుంది. మనం ఎక్కడంటే అక్కడ ఈజీగా పెట్టుకోవచ్చు. చూడండి బాగుంది కదా. మీరు కూడా ఈసారి ఇలా మడత పెట్టేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక హ్యాంగర్ తీసుకోండి. ఈ హ్యాంగర్కి ఏం చేయండి అంటే పిన్నిస్లు ఉంటాయి కదా, సేఫ్టీ పిన్స్, దీన్ని ఇలా పెట్టేసేయండి, హ్యాంగర్కి పెట్టేసేయండి అన్ని సేఫ్టీ పిన్స్. ఓకే, ఇప్పుడు ఏం చేయండి అంటే పిల్లల మెడకు వేసుకునే చైన్స్ ఉంటాయి కదండి, ఆ చైన్స్ని అయితే ఈ సేఫ్టీ పిన్స్కి ఇలా పెట్టేసేయండి.
మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నీ అలా అన్నీ పెట్టేసి పిల్లలైతే ఎక్కడైతే ఎక్కువగా వేసుకుంటూ చూసుకుంటూ ఉంటారో వాళ్ళకు కనిపించేటట్టు కనుక ఇలా పెట్టేసామనుకోండి, వాళ్ళు ఈజీగా తీసేసుకుంటారు. మళ్ళీ వాడిన తర్వాత మళ్ళీ యథావిధిగా అలానే పెట్టేస్తారు. కాబట్టి ఎక్కడికి పోకుండా ఎటైనా వెళ్ళేటప్పుడు హడావుడి లేకుండా ఈజీగా వాళ్ళకు దొరికిపోయేటట్టు ఒక ప్లేస్లో పెట్టేస్తే చక్కగా వాళ్ళు వేసుకుంటారు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక వ్యూవర్ అడిగారండి, ఆలుగడ్డల్ని మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచాలంటే ఒక టిప్ చెప్పండి సిస్టర్ అనేసి పెట్టారు కామెంట్లో. వాళ్ళ కోసమే చెప్తున్నాను. ఏం లేదండి, ఆలుగడ్డలు స్టోర్ చేసే దాంట్లో మీరు ఏం చేయండి అంటే ఒక యాపిల్ పండుని తీసేసుకొని కనుక మధ్యలో కనుక పెట్టారనుకోండి, మనకి ఎక్కువ రోజులైతే ఆలుగడ్డలు ఫ్రెష్గా ఉంటాయి. ఇది మీకోసమే పెట్టానండి, చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్కేల్ తీసుకోండి. వెడల్పాటి స్కేల్ ఇంట్లో చాలా ఉంటాయి కదా పిల్లలు. ఒక సాక్స్ అండి, వేస్ట్ సాక్స్ను ఒకటి వాడని సాక్స్ ఉంటుంది కదా, దాన్ని అయితే చక్కగా ఇలా స్కేల్కి తొడిగిచ్చేసేయండి. తొడిగిచ్చేసి ఏం చేయండి అంటే పెద్ద పెద్ద బీప్ కేసులు ఉంటాయి కదా, ఈ గ్యాప్లో అయితే డస్ట్ బాగా పేరుకుపోతూ ఉంటాయి కదా, దీన్ని అయితే చక్కగా ఇలా క్లీన్ చేశారనుకోండి, ఈ స్కేలు ఈ సాక్స్ సహాయంతో చక్కగా మొత్తం నీట్గా అయిపోతుందండి. అంటే లోపలికని ఉంటుంది కదా డస్ట్, అది చక్కగా రిమూవ్ అయిపోతుంది. ఇలా నీట్గా డస్ట్ని అంతా దులిపేసేయండి, పని ఈజీ అవుతుంది. ఈసారి అయితే తప్పకుండా మీరు ఇలానే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గోరింటాకు. గోరింటాకును ఇలా శుభ్రంగా నీళ్ళలో శుభ్రంగా కడిగేసి మనం మిక్సీకి వేసుకునేటప్పుడు, అంటే గోరింటాకు మనకు ఎర్రగా పండాలంటే ఏం లేదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత అయితే షుగర్ యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మన చేతులు అయితే చాలా ఎర్రగా పండిపోతాయి. చేతులు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడనేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, నిజమా అండి? ఎంతమంది ఇది నిజమో కామెంట్ చేయండి. నేనైతే ఇలా షుగర్ వేసేసి నేనైతే ఇలా గోరింటాకునైతే మిక్సీ పట్టుకున్నాను. మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకొని కనుక మనం పెట్టుకున్నాం అనుకోండి, చేతులు అయితే చాలా మంచిగా పండిపోతాయి. చాలామందికి పండదు కదా, కానీ ఇలా షుగర్ వేసి కనుక మనము పెట్టేసుకున్నాం అనుకోండి, చేతులు అయితే చాలా ఎర్రగా పండిపోతాయి. చూడండి, కొంచెం పెట్టుకుంటా ఉంటేనే ఫింగర్ అనేటివి ఎర్రగా అయిపోయాయి. చూడండి, నేనైతే ఇలా పెట్టుకున్నాను, నా చేతులు అయితే ఇలా చక్కగా ఇలా ఎర్రగా పండాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పెన్స్ ఉంటాయి కదండి, వాడని పెన్నులు ఏమైనా ఉంటే ఏం చేయండి అంటే ఇలా రిఫిల్ తీసేసి ఇలా టోఫన్ ఉంటుంది కదా, ముందు భాగాన్ని కూడా ఇలా రిమూవ్ చేసేసి ఏం చేయండి అంటే ఒక దారం తీసుకోండి. ఈ దారాన్ని వచ్చేసి లోపలికి ఇలా చూపించేసేయండి.
ఓకే, ఇలా రెండు వైపుల నుంచి ఇలా దారం వచ్చిన తర్వాత కొంత భాగం ఇలా తీసేసుకొని మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఓకే, దీన్ని అయితే ఒక నాటు వేసుకోవాలి. ఓకే, ఇలా గట్టిగా నాటు వేసుకున్న తర్వాత ఇక మూడేసుకున్నాం కదా, దీన్ని ఏం చేయండి మనం వంట రూమ్లో ఏదైనా విండోకి కానీ లేకపోతే ఏదైనా మూలకు కానీ ఇలా పెట్టేసి మనకు నాప్కిన్స్ కనుక ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా కంటికి కనిపిస్తూ మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు కదా. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. ఇలా పెన్ను క్యాప్ని అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు చక్కగా టోఫన్ని. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఒక బౌల్ తీసుకుంటున్నా. ఇందులో అయితే కొంచెం ఫేర్ అండ్ లవ్లీ తీసుకుంటున్నాను. అదేవిధంగా పాండ్స్ పౌడర్ అండి కొంచెము. ఏం లేదండి, ఎప్పుడు మనం బయట నుంచి వేలకు వేలు పెట్టి ఫౌండేషన్ కొనుక్కుంటూ ఉంటారు కదా, ఆ ఫౌండేషన్ని మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చండి చక్కగా ఇన్స్టెంట్గానే. కొంచెం ఫేర్ అండ్ లవ్లీ, కొంచెం పాండ్స్ పౌడర్ తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఎంతైతే కావాలో అంత క్వాంటిటీలో తీసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకొని కనుక మనం పెట్టుకున్నాం అనుకోండి, ఇంట్లోనే ఫౌండేషన్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈ అన్ని టిప్స్లల్లో మీకు ఏ టిప్ నచ్చిందో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడండి చక్కగా ఇలా నేనైతే పెట్టేశాను చేతికైతే ఫౌండేషన్ చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.